Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
చిన్ననాటి మిత్రుడు సయ్యద్ గయాసుద్దీన్ పదవీ విరమణ సందర్భంగా సన్మానం చేస్తున్న టీజీటీ ఎన్జీఓస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. శుక్రవారం రోజు హుజూరాబాద్ పట్టణంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్లా పనిచేయుచున్న సయ్యద్ గయాసుద్దీన్ ఈరోజు పదవీ విరమణ చేసిన సందర్భంగా హుజూరాబాద్ పట్టణంలో మురాద్ నగర్లో నివసిస్తున్న చిన్ననాటి మిత్రుడు సయ్యద్ గయాసుద్దీన్ ఈరోజు పదవీ విరమణ చేసిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయులు, పెన్షనర్ మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున పూలదండలతో, శాలువాలతో స్వీట్లు తినిపించి భారీ ఎత్తున పదవీ విరమణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ, సయ్యద్ గయాసుద్దీన్ మొట్టమొదటి అంబాలా గ్రామంలో హైస్కూల్ పాఠశాలలో జూనియర్ అసిస్టెంట్గా పదవీ బాధ్యతలు చేపట్టి అనంతరం కరీంనగర్ జిల్లా పరిషత్ మరియు హుజూరాబాద్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలుగా నీతి నిజాయితీతో మంచి గుర్తింపు పేరు సంపాదించుకున్న నా చిన్ననాటి మిత్రుడు ఈరోజు పదవీ విరమణ చేయడం చాలా అదృష్టమని, ఎన్నో సంవత్సరాలు ఎన్నో రకాలుగా ఎన్నో మంచి పనులు తాను చేసిన సేవలను గుర్తిస్తూ కష్టపడి ఇంత మంచి పేరు సంపాదించి ఇంతమంది సమక్షంలో పదవీ విరమణ పొందడం చాలా అదృష్టమని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. అనంతరం తన చిన్ననాటి మిత్రుడు సయ్యద్ గయాసుద్దీన్కు భారీ ఎత్తున సన్మానం చేసి పదవీ విరమణ చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పదవీ విరమణ చేసిన అనంతరం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో సభ్యత తీసుకొని అక్కడ పదవీ విరమణ చేసిన తోటి ఉద్యోగులందరికీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని సయ్యద్ గయాసుద్దీన్కు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్తో పాటు మహమ్మద్ అఫ్సర్, మహమ్మద్ సలీం, మహమ్మద్ జానీ పాషా, మహమ్మద్ అబ్దుల్, ఎంఏ అజీజ్ మిర్జా, అఫ్సర్ బేగ్, మహమ్మద్ ముజారుద్దీన్, మహమ్మద్ ఖాజా పాషా, మహమ్మద్ మహమ్మద్ జాన్, సయ్యద్ ఫజాహుద్దీన్, ఎండి అమీన్ ఖాన్, మహమ్మద్ అహ్మద్ జాన్, మహమ్మద్ మాబుల్ హుస్సేన్, సయ్యద్ ముకసూద్ మహమ్మద్ బాబే అజ్మతుల్లా ఖాన్, మహమ్మద్ నాజూర్ హుస్సేన్ చాంద్, మహమ్మద్ సలీం, సయ్యద్ సలీం, మహమ్మద్ రజాక్, మహమ్మద్ అజీజ్, మహమ్మద్ ఖాద్రీ, సుధాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.